రీసెంట్గా భద్రాచలంలో ఆరంతస్తుల బిల్డింగ్ కూలిపోయిందని వార్తల్లో వినే ఉంటారు కదా. సో మాకు దగ్గరే అనమాట. మాది వచ్చేసి సారపాక, భద్రాచలానికి ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ జరిగి త్రీ డేస్ అవుతుంది, కానీ చూడడానికి వెళ్ళలేదు, ఎందుకంటే ఎవరిని అలౌ చేయలేదు. సో భద్రాచలం అంతా గందరగోళంగా ఉందని అన్నారు. ఇంక ఈ హడావుడిలో మనం ఎందుకు వెళ్ళడం అనేసి ఇవాళ కొంచెం పని పడింది, ఎందుకంటే పడుకునే పిల్లోస్ తీసుకురావడానికి కోసం అనేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన దాకా కూడా నాకు ఇది జరిగినట్టు గుర్తుకే లేదు అసలుకి, నిజంగా చెప్తున్నా. ఇంకా ఇంత దూరం వచ్చాం కదా, సడన్గా నాకు ఎందుకో గుర్తొచ్చి అక్కడికి కూడా వెళ్దాం అనేసి వెళ్ళాము. సో ఇక మేము వచ్చేసరికి మొత్తం తీసేశారనమాట, చాలా మట్టుకి తీసేశారు. గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా పైన ఇంకా ఐదు ఫ్లోర్లు ఉన్నాయి, ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా అందులో పనికొచ్చిన వాళ్ళు ఆరుగురు అనేసి వార్తల్లో వచ్చాయి, కానీ ఇద్దరే దొరికారు అనేసి చెప్తున్నారు నాకు తెలిసిన మట్టుకైతే. ఇంకా వాళ్ళ బాడీలను కూడా దహనం చేయలేదంట. సో హాస్పిటల్లో, భద్రాచలం ఏరియా హాస్పిటల్ ఉంది కదా, అక్కడే పెట్టేసి ధర్నా చేస్తున్నారంట. నష్టపరిహారం ఎంతో కొంత ఇవ్వాలి కదా. చనిపోయిన ఒక వ్యక్తి స్టోరీ చెప్తాను. అసలు నాకు వింటే చాలా బాధ అనిపించింది. ఆయన ఇన్ని రోజులు ఇంటి దగ్గరే ఉన్నాడంట. నిద్రానికి వచ్చి ఆ రోజు ఒకరు పనికొస్తావని అడిగితే ఇంక ఇన్ని రోజులు ఇంటి దగ్గరే ఉన్నాను కదా అనేసి ఆ రోజే వెళ్ళాడంట. పాపం అలా జరిగింది. ఆ అబ్బాయి బ్రతికే ఉన్నాడంట. అది కూలిపోయిన తర్వాత కూడా అరుపులు వినపడుతూనే ఉన్నాయి. రెస్క్యూ టీం వచ్చేసి మొత్తం తీయడానికి ప్రయత్నించింది. కష్టం మీద ప్రాణాలతోనే బయటికి అయితే తీశారు. కానీ ఆయన చేయి అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆయన ప్రైవేట్ పార్ట్ మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి అసలుకి. ఇటు లెఫ్ట్ సైడ్ బాడీ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. అయినా కూడా ఆయన ప్రాణాలతోనే బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నని చూసిన తర్వాత చనిపోయాడంట. పాపం వాళ్ళ అమ్మ నాన్నని చూడాలని ఆయనకి ఎంతలా అనిపించిందో, శిథిలాల కింద ఆయన ఎంత బాధపడ్డాడో కదా. నాకు అసలు తలుచుకుంటే బాగా బాధ అనిపిస్తుంది. ఇంకా నష్టపరిహారం మనం ఇచ్చినా కోల్పోయిన వాళ్ళని మనం తిరిగి తీసుకురాలేం కదా. దగ్గర వాటికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, ఆయన ఎంతలా డ్యామేజ్ అయిపోయాడు అనేవి. కానీ అలాంటి వీడియోస్ యూట్యూబ్లో షేర్ చేసుకోకూడదు కదా, సో నాకు ఇబ్బంది అవుతుంది, అందుకోసం అనేసి పెట్టట్లేదు. నిజంగా చెప్తున్నా, ఆయన బాడీ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. సో ఇంకా అతని బాడీని పోస్ట్ మార్టం కూడా చేయలేదంట. నష్టపరిహారం చెప్పేదాకా ఏది ముట్టుకోము అనేసి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ధర్నా అయితే చేస్తున్నారని చెప్పారు. సో మొత్తానికైతే జరిగింది అయితే అదనమాట. బిల్డింగ్ కూలడానికి రీజన్ రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆ ప్లేస్లో త్రీ స్టేర్స్ కన్నా ఎక్కువ వేయకూడదంట. అలాంటిది వీళ్ళు గ్రౌండ్ ఫ్లోర్తో కాకుండా పైన ఇంకా ఐదు ఫ్లోర్లు అయితే వేశారు. మొత్తానికి సిక్స్ ఫ్లోర్స్ అనమాట. అంతేకాకుండా పిల్లర్స్ పెద్ద వేయాలి. మనం ఎక్కువగా ఆ ఫ్లోర్లు వేసుకుందాం అని అనుకున్నప్పుడు పిల్లర్స్ ఏంటంటే పెద్ద వేసుకుంటే కొంచెం ఆధారం ఉంటుంది కాబట్టి స్ట్రాంగ్గా నిలబడగలుగుతాయి. అలాంటిది చిన్న చిన్న పిల్లర్స్ వేశారు, అవి తక్కువ వేశారు. అందులో ఒకటి మళ్ళీ రాడ్లు కూడా ఎక్కువ అంటే ట్వెల్వ్ ఎంఎం, ట్వంటీ ఎంఎం అలాంటి రాడ్లు యూజ్ చేయకోకుండా ఇందాకలా మనం చూసాం అక్కడ లో అప్పటికి మనం వెళ్ళేసరికి మొత్తం స్లాబ్లు మొత్తం పలగొట్టేసి కాంక్రీట్ని వేరే దగ్గరికి షిఫ్ట్ చేశారు. అక్కడ రాడ్లు ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తే.
ఉంది. సో ఇంకా ఆ బిల్డింగ్ పక్కనే అంటే వాళ్ళదేనంట గుడి. సో పక్కనే ఇంటి పక్కనే గుడి కూడా ఉందంట. ఆ గుడి కూడా సగం కూలిపోయింది. సో స్టాచ్యూస్ కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు సొంతంగా కట్టించుకున్నారంట గుడి. పైన ఇల్లుంది చూసారా, దాని చుట్టుపక్కల మొత్తం ఇరుకు ఇరుకుగా ఉన్నాయి అసలు మొత్తం. అసలు ఆ ఇంత ప్లేస్లో ఆరంతస్తుల బిల్డింగ్ ఎలా కట్టారో నాకు అర్థం కాలేదు. కట్టేటప్పుడే వివో గారు వెళ్ళి చెప్పారంట, అమ్మ ఇలా కట్టకూడదు, త్రీ స్టేర్సే ఇక్కడ ఎక్కువ, అలాంటిది మీరు ఆరు కట్టారు, మిగతావి మూడు కట్టు కూలగొట్టండి అనేసి చెప్పారంట. కానీ వీళ్ళే ఇంకా వినుకోకుండా కట్టేశారు. పోనీ కట్టుకున్నది మంచిగా పిల్లర్స్ వేసి స్ట్రాంగ్గా కట్టుకున్నారంటే అది లేదు. సో బూడిదలో పోసిన పన్నీర్ లాగా డబ్బులు మొత్తం వేస్ట్ అయినాయి. డబ్బులు పోతే పోయినాయిలే, మళ్ళీ వాళ్ళు సంపాదించుకోగలుగుతారు ప్రాణం ఉంటే. కానీ చాలామంది ప్రాణాలు పోయినాయి కదా, వాళ్ళ కుటుంబాలకి ఎంత శోకం అసలు.
నాకు
ఆ అబ్బాయి స్టోరీ చెప్తాను, నాకైతే ఫుల్ ఏడుపు వచ్చింది, బాధ అనిపించింది అసలుకి నిజంగా. సో అలాంటి చావు ఎవ్వరికి రాకూడదు ఫ్రెండ్స్. నిజంగా నేను చూశాను వీడియోస్లలో, అసలు ఎంత ఘోరంగా అనిపించిందంటే మామూలుగా కాదు, బాగా బాధ అనిపించింది. చచ్చిపోవాలే కానీ మరీ అంత ఘోరంగా అయితే చావకూడదు నిజంగా.
నాకన్నా హైట్ అయిపో
ఆయన బయటకు వచ్చేదాకా ఎంత నరకం అనుభవించి ఉంటాడో పాపం అసలు నిజంగా. సో ఎప్పుడైనా కానీ మనం ఇల్లు కట్టే విషయాలలో, పెళ్లి చేసుకునే విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది లైఫ్ కదా.
కొన్ని వాటర్ తాగుతావా?
ఇల్లు మనం ఒకేసారి కట్టుకోగలుగుతాం, ఇంకా మళ్ళీ మళ్ళీ కట్టలేము, మళ్ళీ తీయలేము కదా. సో పెళ్ళి కూడా అంతే, మన లైఫ్ అన్నమాట. సో ఆ విషయాలలో మనం జాగ్రత్తగా డె డెసిషన్స్ తీసుకోవాలి.
Thank you బంగారు తల్లి.
ఇప్పుడు ఇల్లు మనం చిన్న ఇల్లే కట్టుకుంటున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనం ఇంకా డెవలప్ అవుతాం కదా. సో ఆ దానికి కూడా ప్లాన్ చేసుకొని మంచిగా పిల్లర్లు పెద్దగా వేసుకోవడం అనేసి, ఆ సిమెంట్ కూడా మంచిది యూజ్ చేయడం అనేసి, ప్రతి ఒక్కటి మనం దగ్గరుండి చూసుకొని మొత్తం చేసేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మనకు ఇబ్బంది ఉండదు, మన వల్ల ఇంకా ఎవరికి ఇబ్బంది ఉండదు. సో అలా ఉంటే, ఒక ప్లాన్తో ఉంటే సో మన లైఫ్ కూడా బాగుంటుంది. నాకైతే వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరిగిపోయింది అనేసి బాగా బాధ అనిపించింది నిజంగా. జరిగిపోయిన తర్వాత ఇవాళ భద్రాచలంలో ఫైర్ యాక్సిడెంట్ అయిందంట ఒకరింట్లో. సో భద్రాచలానికి ఏమవుతుందో, ఎక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు అసలు. రోజు రోజుకి ఏదో ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది అసలు. చాలా లోకం అనేది అసలు ఎటు పోతుందో, మనం మనుషులున్న ప్లేస్లోనే ఉన్నామా ఇంకెక్కడైనా ఉన్నామా అనిపిస్తుంది. ఎందుకంటే జరిగే మొత్తం అసలు ఎన్ని హత్యలు, ఎన్ని యాక్సిడెంట్లు, అబ్బో ఎన్ని చావులు, ఎన్ని రేపులు, ఇవన్నీ చూస్తూ ఉంటే పిచ్చిలేసిపోతుంది. ఛీ, ఎందుకు ఎప్పుడో ఎప్పుడైనా చచ్చిపోయే వాళ్ళంగా చచ్చిపోయే దానికి ఎందుకు ఈ ఆరాటం అనేసి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. నిజంగా చెప్తున్నా. ఇంటిగా ఒక ఇన్సిడెంట్ అయితే నేను విన్నాను. అసలు ఆమెనైతే నాకు ఎక్కడైనా కనపడిద్దో కండ కండలు నరికి చంపేయాలంత కోపం వచ్చింది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ నావీలో జాబ్ చేస్తాడు. ఆయన చూడ్డానికి చాలా అందంగా హ్యాండ్సమ్గా మంచిగానే ఉన్నాడు. ఆమెకి ఏం పుట్టి చచ్చింది, ఉండేది వండుకోకుండా వాళ్ళ లవర్తో కలిసి వాళ్ళ హస్బెండ్ని చంపేసి ఇంట్లో డ్రమ్ములో పెట్టేసి సిమెంట్తో కప్పేసిందంట. ఆమెకు ఒక పాప కూడా. కప్పిన తర్వాత ఆమె మొహంలో ఏమన్నా భయం ఉందా? భయం లేదు. చక్కగా హోలీ సెలబ్రేట్ చేసుకున్నారు. మనిషిని హత్య చేశామే దొరికితే ఏమైద్దో అన్న వాళ్ళకి భయం కూడా లేదు. చక్కగా తిరగడం, హోటల్స్లో డ్యాన్సులు చేయడం. సరే, ఒక పర్సన్ నుంచి వేరే పర్సన్కి షిఫ్ట్ అయితే వాళ్ళలో ఏదైనా క్వాలిటీ ఉంటేనే కదా, ఆస్తిని చూసో డబ్బుని చూసో అందం చూసో ఏదో ఒకటాన్ని చూసి షిఫ్ట్ అయిపోతారు. వాళ్ళ హస్బెండ్ చాలా అందంగా ఉన్నాడు. ఆయనకి జాబ్ లేదా అంటే జాబ్, మంచి జాబ్, ఈమెను మంచిగా చూసుకోవడం అంటే చాలా బాగా చూసుకుంటాడంట. ఆమెకి ఏం పుట్టింది చెప్పండి? మంచి లైఫ్, మంచి హస్బెండ్, మంచి ఫ్యామిలీ చేతులారా పాడు చేసుకొని వాడిని చూస్తే అసలు మనిషిలాగే లేడు. ప్రజెంట్ ఆమెతో ఉన్న వ్యక్తి అయితే ఇంటి నిండా దయ్య బొమ్మలు చేసుకొని ఏదో క్షుద్ర పూజలు చేసి మాంత్రికుల్లాగా ఉన్నాడు. వాడి కోసం మంచి హస్బెండ్ని చంపేసుకొని బాధపడట్లేదు ఆమె. ఇప్పుడు మంచిగా హ్యాపీగానే ఉంది. ఆమె ఫేస్లో చంపానే అన్న బాధే కనపడలేదు నాకైతే, నిజంగా చెప్తున్నా. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఉరి తీసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగా అసలు తప్పు జరిగినప్పుడు దాన్ని వెనకేసుకొని రావద్దు. ఆమెకు పాప ఉంది, ఆమెను ఎవరు చూసుకుంటారు, అస్సలు వెనకేసుకొని రాకూడదు. ఖచ్చితంగా ఉరి తీసేయాలి నిజంగా.
ఆనందపడాల్సిన విషయం ఏంటంటే ఆ అమ్మాయి అమ్మ నాన్న కూడా ఇలాంటి దాన్ని ఉంచొద్దు, ఉరి తీసేయాలనే చెప్పేశారంట. ఆ చచ్చిపోయిన వాళ్ళ అల్లుడికేలే వాళ్ళు సపోర్ట్ చేశారంట నిజంగా. సో ఇవాళ రేపట్లో అలాంటి తల్లిదండ్రులు ఉండాలి, అలాంటి తల్లిదండ్రులు ఉండాలి. తప్పు చేసిన వెంటనే శిక్షించే చట్టం కూడా ఉండాలి. ఎక్స్క్యూజ్ చేయొద్దు. ఆ నాలుగు సంవత్సరాలు జైల్లో వేస్తాం, జీవిత ఖైదు ఎందుకండి? జీవిత ఖైదు వేసి ఏం ప్రయోజనం? అంటే ఏ పని పాట చేయకు, నువ్వు జైల్లో ఉంటే మేము పోషిస్తామన్నా ఎందుకు చెప్పండి జీవిత ఖైదు? అలాంటి వాళ్ళను ఉరి తీసేయాలి.
నాకైతే ఒక్కొక్కసారి అనిపించిద్ది మనుషులకి ఆ సోషల్ మీడియాకి దూరంగా ఎటైనా అడవిలో వెళ్ళి ఆ జంతువులతో ఉన్నా బాగుండేది అనిపించిద్ది. ఎందుకంటే ఈ మనుషుల కన్నా ఆ జంతువులే బెటర్ ఫ్రెండ్స్. నిజంగా ఒక కుక్కని పెంచుకుంటే అది ఎంత విశ్వాసంగా ఉంటుంది తెలుసా? మనుషుల మీద చూపించే ప్రేమ దాని మీద చూపిస్తే అది చచ్చేంత మట్టికి మనకి విశ్వాసంగా ఉంటుంది, మనల్ని అట్లనే ప్రేమించిద్ది. నిజంగా నాకు పెట్స్ అంటే చాలా ఇష్టం. ఏదైనా సరే, అది కుక్క అయినా నక్కైనా పిల్ల అయినా ఏదైనా సరే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంతకుముందు మా ఇంట్లో రెండు కుక్కలు అయితే పెంచుకున్నాను. ఇది వచ్చేసి రిక్కి, అది కుక్కలు చంపేసినాయి దాన్ని. అది చనిపోయినప్పుడు రెండు రోజులు అన్నం తినకుండా ఏడ్చా.
రెండోది వచ్చేసి పెన్ని. పదమూడు రోజుల పిల్లప్పుడు తీసుకొని వచ్చి దాన్ని పెంచుకున్నాను. నేను లేనప్పుడు ఎవరో ప్లాన్తో కిడ్నాప్ చేసి దాన్ని అమ్ముకున్నారు. ఎందుకంటే అది బ్రీడ్ కదా, అమ్ముకున్న ఈజీగా ఒక ఐదు వేలు దాకా వచ్చేస్తాయి అన్నమాట. వాళ్ళకి తెలిసిన వాళ్ళే చేశారు, ఇంకెందుకులే గొడవలు అనేసి ఇంకా మా వాళ్ళైతే కాముగుండిపోయారు. ఆ విషయంలో కూడా నేను చాలా ఏడ్చాను అనమాట. రీసెంట్గా ఒక కుక్క పిల్లని కూడా పెంచుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి, ఇటు నేను కాలేజ్ చేస్తా కదా, సో అందుకోసం అనేసి. మనుషుల మీద చూపించే ప్రేమ అది కుక్కల మీద చూస్తే అవి చనిపోయేదాకా మనకి విశ్వాసంగా ఉంటాయి తెలుసా. ఎంత ప్రేమిస్తాయంటే నిజంగా స్వార్థం లేకుండా ప్రేమిస్తాయి. ఈ మనుషుల మీద ప్రేమలు చూపించుకొని వాళ్ళని మంచిగా కేర్ చేయడం, వాళ్ళకి అన్నీ తెచ్చిపెట్టడం, ఎందుకు మళ్ళీ మనల్ని వెన్నుపోటు పొడిచి మనల్ని ఎంత బాధపడేటట్లు చేస్తూ ఉంటారు కదా. నిజంగా మనుషులతో పోల్చుకుంటే అవే చాలా మట్టుకు బెటర్ అనమాట. ఈ జనరేషన్ అయితే చాలా పాడైపోయింది. ఇంకా మన పిల్లల పిల్లల జనరేషన్ ఎలా ఉంటుందో తెలియదులే, కానీ ఇంకా మనతోనే మన జనరేషన్ మొత్తం ఇంకా క్లోజ్ అనమాట. తర్వాత తరం ఎట్లా ఎంత ఘోరంగా ఎంత గంభీరంగా ఉంటుందో ఊహించుకుంటేనే అసలు భయం వేస్తుంది. రాను రాను చికెన్ మటన్ ఎలాగో ఇంకా మనుషుల మాంసం కూడా అమ్ముతారు అనుకుంటా. నిజంగా టెక్నాలజీ పెరిగిపోతూ ఉంటే ఇంకా మనుషుల మాంసం కూడా తింటే ఏమవుతుంది చెప్పండి. ఏదో ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి వ్లాగ్లో ఏం చేశానని మీతో షేర్ చేసుకోలేదు కదా. ఫస్ట్ అయితే నేను బీసీఎం వెళ్ళి రెండు పిల్లోస్ అయితే తీసుకొని వచ్చి, మధ్యాహ్నం కదా వస్తూ వస్తూ పిల్లల్ని స్కూల్ దగ్గర నుంచి తీసుకొని వచ్చి వాళ్ళని అయితే మధ్యాహ్నం పెరుగన్నం తినిపించేసి పడుకోబెట్టిన తర్వాత ఈవినింగ్ పూట మా సోనుగాడు అయితే పడుకుంది లేగలేదు. మా మోనుగాడు లేచి ఫ్రెష్ అయ్యి ఇంకా తననైతే ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చానమాట. మోనుని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత సోను పాపని లేపి తనకైతే కొద్దిసేపు బాములు చూశాను. తలలో పేలున్నట్లు అనిపించాయి, చూశాను. ఇంకా తర్వాత తలంతా జిడ్డు జిడ్డుగా ఉంటే హెడ్ బాత్ అయితే చేయించాను అనమాట. ఐదింటప్పుడు చేయించిన తర్వాత ఇంకా ఎక్కడ తనకి మొన్న దాకా జ్వరమే వచ్చింది కదా, తలకాయ మళ్ళీ ఎక్కడ తడిగా ఉంటే జ్వరం వచ్చిద్దేమోననేసి నీట్గా క్లీన్ చేస్తున్నా. ఎందుకంటే ఈ సమ్మర్కి స్వెట్ అంతా తలలో బాగా పూసిద్ది పిల్లలకైతే. ఇంకా తలలో వాళ్ళకి ఇబ్బరికంగా అనిపిస్తే వాళ్ళ నిద్ర కూడా సరిగ్గా పోరు, అందుకోసం అనేసి చేయించిన తర్వాత చూడండి మా సోనుగాడు ఇలా క్లిప్ పెట్టి పెడితే వద్దంట, తనకి రెండు పిలకలు కావాలంట, అందుకే మొహం మార్చేసింది. చూడండి ఎంత క్యూట్గా ఉందో నా బంగారు బుజ్జి తల్లి. మాటలో చెప్పుకోవాలంటే నేను చాలా లక్కీ అనమాట. నాకు దేవుడు మంచి పిల్లల్ని ఇచ్చాడు, అర్థం చేసుకుని కొన్ని విషయాలలో అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా కూడా నాకైతే మంచి పిల్లల్ని అయితే ఇచ్చాడు అనమాట. మా సోనుగాడు చూడండి ఎంత క్యూట్గా ఉందో. చాలామంది అంటున్నారు సోను పాప మీకులాగే ఉంటుంది అనేసి. నిజంగా నాకులాగా ఉంటుందా ఫ్రెండ్స్? నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి. మా మోనుగాడేమో నాకులాగా ఉంటుంది అన్నట్లు అనిపించిద్ది, ఒక్కొక్కసారి ఏమో ఏమనిపించిద్ది. ఇంకా మొత్తానికైతే మా సోనుగాడికి క్లిప్ పెడితే నచ్చలేదంట, పిలకలు వేయించుకొని ఉరుకుతుంది లిఫ్ట్కి అన్నీ వేయించుకొని.